సంఘాన్ని మీరు ఎంతో ఆదరిస్తున్న విధానం బట్టి ప్రియ చెల్లి, ప్రియ అన్న, మీ కుటుంబాల దేవుడు తోడుండుగాక. కనుక చిన్న వాక్యంలోకి వెళ్దాం. ఆదికాండము 28వ అధ్యాయము 11 వచనం ప్రకారం బట్టి, వాక్యం సెలవిస్తున్న ప్రకారం అంటే వాక్యం సత్యవంత వాక్యం కనుక వాక్యం మనం నివసించాలి. వాక్యం సెలవిస్తుంది ఆదికాండము 28:11లో సెలవిస్తున్న ప్రకారం బట్టి, ఆదికాండము 28వ అధ్యాయము 11 వచనం ప్రకారం బట్టి అంట, ఏ దొంగ అయితే యాకోబు అనే దొంగ, బైబిల్ ప్రకారం బట్టి అంటే యాకోబు ఒక దొంగ అంట. ఆ దొంగ అంట ఇశ్రాయేలు ప్రజల ఏ రీతిగా మార్చబడ్డు. ఇశ్రాయేలు ప్రజలు మార్చబడ్డ కారణం ఏంటి అంటే చేసిన తల్లి తండ్రి ప్రార్థన ద్వారా. తల్లిదండ్రి ప్రార్థన ద్వారా ఆ దొంగ అన్న వ్యక్తి అంట దీవించబడ్డావు. ప్రియ చెల్లి, ప్రియ అన్న, కనుక మీరు ఏ రీతిగా మీ కుమారునికి ఏ రీతిగా మీరు ప్రార్థన చేస్తుండ్రు, మీ కుటుంబం ప్రార్థన ఏ రీతిగా ఉంది, నువ్వు తల్లివైతే తండ్రివైతే నువ్వు ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నావు, నీ కుమారుడి పట్ల కానీ నీ కూతురు పట్ల కానీ నువ్వు చేతులేసి ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్. చాలామంది తల్లిదండ్రులు ప్రార్థన చేయరు, కుమారులకి ప్రార్థన, కుమార్తెలకు ప్రార్థన చేయరు. ఏ నీ ప్రార్థన చేసుకోపో, అలాగే ఏం ప్రార్థన అర్థమైంది? దేవుని భయం కానీ, దేవుని భక్తి కానీ, దేవుని సమాధానం ఏ రీతిగా అర్థమవుతుంది పిల్లలకి? వాళ్ళ వయసు ఎంత, ఏ రీతిగా ప్రార్థన ఏ రీతిగా చేయాలో తెలవదండి. మీరు ఎంత చెప్పినా తెలవదు, ప్రార్థన వాళ్ళకి రాదు, తెలవదు ప్రార్థన వాళ్ళకి. యాకోబు దొంగ అన్న వ్యక్తి దీవించబడ్డానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు చేసిన ప్రార్థన వల్ల దీవించబడ్డా. హల్లెలూయా. సొంతంగా ప్రార్థన రాదండి. చాలా మందిలో తల్లిదండ్రులు అది ఒక ఫ్యాషన్ అయిపోతుంది, అదొక ఏదో అలవాటు అయిపోతుంది. అరే నువ్వు పో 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 అని ఇట్లా నూకేస్తుండ్రు ప్రార్థనకి. ఏమని ప్రార్థన చేస్తే ఒక కుమారుడు కానీ కుమార్తెకు లోపల పోయి ఏమని ప్రార్థన చేయాలా? అలాగే ప్రార్థన రాదే వచ్చు కానీ బైబిల్ చదవటం వచ్చు కానీ ప్రార్థన ఏ రకంగా చేయాలో పిల్లలకి రాదండి. కానీ నీ తల్లిగా నీ తండ్రిగా నువ్వు ప్రార్థన నేర్పించాలా, అదే దేవుడు కోరే ఆశ. దేవుడు ఆశపడుతున్నంట తల్లిదండ్రులు దీవెన అంటే యాకోబుకి వచ్చింది. తల్లిదండ్రులు దీవెనే ఆ యాకోబు దీవించబడ్డ ప్రియ చెల్లి, ప్రియ అన్న. ఎందుకంటే చిన్నప్పటి నుంచి యాకోబు చిన్నప్పటి నుంచి దొంగగా మార్చబడ్డే. అటు అన్నను మోసం చేసి, ఇటు తండ్రిని మోసం చేసి, అటు అందరిని దేవుని కూడా మోసం చేసి అన్ని విధాలు పారిపోతుండు. ఆయన ఎక్కడ పారిపోతుండో, ఎక్కడ పోవాలో, అక్కడ ఏముంటుందో, ఏం దొరికిద్దో, ఏం దొరకదో తన విషయం తనకే తెలవకుండా పారిపోతుండు. కానీ దీవెనలు దీవించబడ్డాయి. ఎందుకంటే తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, తండ్రి చేసిన ప్రార్థన అంట తల్లి చేసిన ప్రార్థన దీవెనకరంగా దీవించబడ్డాయి. కనుకనే ఆ బెతేలు స్థలమందు ఒక రాయి దగ్గర తీసుకొని ఆ రాయి కింద పడుకున్నప్పుడు దేవుడు మాట్లాడిన మాట, నేనే సర్వశక్తి గల దేవుడిని, అబ్రహాము దేవుని, ఇస్సాకు దేవుడు నేనే, కనుక నీ దేవుడు నేనే అని దేవుడు అక్కడ ప్రత్యేకంగా మాట్లాడిన దేవుడు. ఆ మాట్లాడితే కారణము తల్లిదండ్రులు ఇచ్చిన ప్రార్థన. ఆయనకి తెలియదండి, ఆయనకి దాదాపు 30 సంవత్సరాల కింద ఆయన తెలియదు ఎట్లా ప్రార్థన చేయాలో తెలియదు, ఆయనకి ఎట్లా దేవుని భయభక్తులు ఉన్నో తెలియదు. దొంగ అన్న వ్యక్తి అంట. అలాంటి అన్నను మోసం చేసి, తండ్రిని మోసం చేసి పారిపోతుండు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇశ్రాయేలు ప్రజలుగా మార్చబడ్డ అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఈరోజు యాకోబు గురించి మాట్లాడుతున్న దేవుడు. కనుక బ్రదర్, ప్రియ చెల్లి, నీ గురించి దేవుడు మాట్లాడుతుండు. పిల్లలను చక్కగా నువ్వు ప్రార్థన నేర్పించాలా, కూర్చోబెట్టి అమ్మ ఈ రీతిగా ప్రార్థించాలా, మన ప్రార్థన అవసరం ఈ రీతిగా ఉంటుంది, నీకు ఏ అవసరం ఉన్నా కానీ ఈ రీతిగా ప్రార్థన చేయాలి, ఈ రీతిగా నువ్వు దేవుని అడగాలి అని నువ్వు పిల్లలకు నేర్పించాలి. అదే ఆశీర్వాదము. చాలామంది ఫ్యాషన్ అయిపోతుంది పట్టుకొని ఆ పిల్లలు ఏం చేస్తున్నారో, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారో లేకపోతే వాళ్ళు ఏం చేస్తారో తెలవలేదు. ఇక శిల్పకథ ప్రార్థన పంపించేస్తే శిల్పం పట్టుకుంటారు. దేవుడి కంటే ఎక్కువ అయిపోతుంది. ఈరోజు ఎట్లా దీవించబడతాయి కుటుంబాలు, ఈరోజు ఏ రకంగా ఆశీర్వదించబడాలి కుటుంబాలు? ప్రియ చెల్లి, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒక సేవకునిగా మిమ్మల్ని బ్రతిలాడుతున్నా కనుక మీ పిల్లలకి ప్రార్థన నేర్పించండి. ఏ రీతిగా ప్రార్థించాలి, ఏ రీతిగా బైబిల్ చదవాలి, ఏ రీతిగా పెద్దలందు గౌరవంగా ఉండాలి, ఏ రీతిగా సేవకుని ప్రేమించాలి, వాక్యం ఏంటి, బైబిల్ ఏంటి, దేవుని ఈ వాక్యంలో ఏముంది, ఈ వాక్యంలో ఉన్న మర్మం ఏంటి, ఈ వాక్యంలో జీవం ఏంటి, ఈ వాక్యంలో ఉన్న ప్రాణం ఏంటి, ఈ వాక్యంలో శక్తి ఏంటని మీరు తెలియపరచాలా. వాళ్ళు నేర్చుకున్న ఇతరులకు అనేక జీవితాలు మార్చబడాలంటే వాళ్ళు నేర్చుకునే కదా ఇతరులకు చెప్పేది. వాళ్ళకే వాక్యం ఏం తెలవదు, తల్లిదండ్రుల వాక్యం చెప్పకపోతే, తల్లిదండ్రులు భయభక్తులు తెలవకపోతే వాళ్ళు ఇతరులకు ఏ రీతి చెప్పాలి? చెప్పలేరు కదండి. కానీ ప్రియ చెల్లి, ప్రియ నేను చెప్పే మాట ఏంటంటే, ఒక సేవకునిగా నీ బిడ్డల్ని ప్రార్థనలో ఎదిగే రీతిగా, వాక్యంలో ఎదిగే రీతిగా దేవుని భయం భక్తి ఒక తల్లి తండ్రిగా మీరే చూపించాలి. ఆ బాధ్యత మీదే కనుక దయచేసి ఒక సేవకునిగా నేను ప్రార్థిస్తున్నా కనుక అమ్మా, దయచేసి ఒక తమ్ముడుగా నన్ను మీరు తీసుకొని ఈ వాక్యం మీరు చూస్తున్న మీరు మీ పిల్లల్ని బహు జాగ్రత్తగా దేవుని యందు భయం పెంచమని నేను చాలా వేడుకుంటున్నాను అండి. Praise Lord.